లోకంలో మిత్రులుంటారు, శత్రులుంటారు. వారి వారి కారణాల వల్ల కొందరు కొందరికి మిత్రులుగాను, కొందరు కొందరికి శత్రువులుగాను ఏర్పడుతూ ఉంటారు. ఇది లోక సామాన్య రీతి. అయితే మిత్రరూప శత్రువులు కొందరుంటారుట. వారిని నిరూపిస్తున్నాడు నీతివేత్త. అభిముఖ మధురతరేభ్య పరాంగుఖాక్రోశనాత్ కుశీలేభ్య అభ్యంతర కలుషేభ్య భేతవ్యం మిత్రశత్రుభ్య. ఎదట ఉన్నంతసేపు కమ్మగా మాట్లాడుతూ వెనుతిరగ్గానే ఆడిపోసుకుంటూ కడుపులో కాలుష్యం నింపుకొని పాడుబుద్ధితో మిత్రుల్లా కనపడే శత్రువులకు భయపడాలి. లోకం బహుచిత్రమైనది. ఎన్ని రకాల మనుషులు, ఎన్ని పోకలు పోయేవారు. లోకాన్ని బాగా పరిశీలిస్తే ఇట్లాంటి తీరుతెన్నులన్నీ తెలుస్తాయి. కొందరు మనుషులుంటారు, ఎదరగా ఉన్నంతసేపు ఎంతో ప్రేమ వలకపోస్తూ తీయగా మాట్లాడతారు. వారి మాటలు వింటుంటే ఎంత ప్రేమ వారికి మనపై అనిపిస్తుంది. మనమే వారికి ఆప్తతములం అన్నంతగా నెనరుకనబరుస్తారు. మనపై వారికి ఉన్న మక్కువ ఇంత అంతా కాదనిపించేట్టుగా మాట్లాడతారు. మా నాయనే, మా బాబే, కళ్ళు కాయలు కాచిపోయినాయి కదా నిన్ను చూడక అంటారు. అంతవరకు బాగానే ఉంది, ఇదంతా నిజమైతే. వెనక తిరుగుతూనే నిందలు వేస్తారు. అంతేకాదు, పాపం వెర్రివాడు మన మాటలు నిజమే అనుకుంటాడు అని అందాక తమను ఉపసర్పించిన ఆ మనిషిని వెర్రిబాగుల వాడి కింద జమ కడతారు. నోటితో మాట్లాడుతూనే నొసటితో వెక్కిరిస్తారు. వీడి మీద సదభిప్రాయం లేదు, దొంగ ప్రేమలెందుకు? వీడు వారిని అట్లా అనండని కోరలేదు కదా. కడుపంతా కల్మషమే. వీరు వట్టి షఠులు, రుజువుల్లా నటిస్తారు. వీరి శీలం మంచిది కాదు. వీరిలో ఆర్జవం ఉండదు. ఆర్జవం ఉంటే ముందో మాట వెనకో మాట పలకరు. తిట్టు కిట్టకపోతే కాదనం, కానీ కమ్మని మాటలతో ఎదుట ఇచ్చకాలెందుకు? ఎవరు కోరినారని. అవి వాస్తవాలే అయితే పరోక్షంలోనూ ఆ మాటలే పలకాలి. పరోక్షంలో నిందలేలా? సౌహార్దానికి పరోక్షమే గీటురాయి. ఎందుకు ఈ రెండు నాల్కల ధోరణి? వారి కడుపులు ప్రేమభరాలు కాదు. కడుపు నిండా వారు నింపుకున్నది కాలుష్యాన్ని. అమలినాంతరంగులు కారు. అంచేత ఆర్జవం ఆమడ దూరాన ఉంటుంది. అందుకే రెండు నాల్కల ధోరణి. పైకి మిత్రుల్లానే కనవస్తారు. మేకవన్న పులులు వీరు, మైత్రి ముసుగులో ఉన్న శత్రువులు వీరు. శత్రువుతో ఇబ్బంది లేదు. మనకు శత్రువైన వాడికి మనం దూరంగానే ఉంటాం. వాడితో సంబంధమే పెట్టుకోము. మనం వాడిని చేరం, వాణ్ణి మన దరి చేరనివ్వం. వీడు అట్లా కాదే, మిత్రరూపంలో ఉండే శత్రువు.
మిత్రుడేనే అనుకుంటూ ఉంటాం మనం. అట్లా మనం అనుకునేట్టు ప్రవర్తిస్తాడు వాడు. వాడి చాతుర్యం అట్లాంటిది. ఇగో ఇట్లాంటి వాళ్లే ప్రమాదకారులు. మిత్రుడైతే పేచీయలేదు, శత్రువైన బాధ లేదు, హుందాగా ఎదుర్కొంటాం. ఈ మిత్రరూప శత్రువులున్నారే, వీరంటేనే భయపడాలి సుమా.